నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
రైతు రుణమాఫీ అమలు అంశంపై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ నేతలతో రైతు కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి ప్రత్యేక సమావేశమయ్యారు. జిల్లాలో రైతు రుణమాఫీ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు సాఫీగా రుణమాఫీ జరిగే విధంగా చూడాలని అన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి మూలంగా ఇప్పటికీ కొంతమంది రైతులకు పాస్బుక్లు రాక భూముల క్రయ విక్రయాలు జరగక రైతు భరోసా అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అప్పుల రాష్ట్రంగా ఉన్నప్పటికీ తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం పూర్తిస్థాయిలో రుణమాఫీ చేసిన ఘనత దేశంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. గొలుసుకట్టు చెరువులు పూర్తి ఆక్రమణకు గురైన నేపథ్యంలో గత 10 ఏళ్లలో చెరువులు కనుమరుగయ్యాయని తెలిపారు. చెరువులు కుంటలను ప్రకృతిని కాపాడాలనే ప్రధాన ఉద్దేశంతో హైడ్రాను తెరపైకి తీసుకువచ్చినట్లు తెలిపారు. ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉండి బారాసా నాయకులు బాధ్యతాయుతంగా మాట్లాడాలని, ప్రతి అంశాన్ని బురద జల్లే విధంగా రాజకీయంగా మాట్లాడడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాయకులు హరివర్ధన్ రెడ్డి, దండుగుల యాదగిరి, అరుణ్ కుమార్, రాజేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇక్కడికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా దూరదృష్టితో అనేకమైన వ్యవసాయం, రైతు సంక్షేమం విషయంలో అనేకమైన నిర్ణయాలు తీసుకున్నారు. దాంట్లో భాగంగా ధరణి పెట్టినప్పుడు దాదాపుగా 25 లక్షల ఎకరాల భూమి తాతలు ముత్తాతల నుంచి వాళ్ళకి హక్కు పత్రాలు ఉన్నా కూడా వాళ్ళకి కొత్త పాస్ పుస్తకం రాలే. ఆ కొత్త పాస్ పుస్తకం రాకపోవడం వల్ల ఏదైనా అవసరానికి భూమి అమ్ముకుందామన్నా, లేదా బ్యాంకుకు పోయి అప్పు తెచ్చుకుందామన్నా, ఇంకా లేకపోతే ఈ ప్రభుత్వం ఇస్తున్న రైతు భరోసా కానీ ఇవన్నీ అందవు వాళ్ళకి. అది చాలా ఆయనని పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే చాలా దానిపైన కమిటీ వేసి బాగా అవగాహన ఉన్నాడు కాబట్టి ధరణి కమిటీ వేయడం, అందులో ఉన్న తప్పులన్నీ సరిదిద్దడం ఒక భాగమైతే, రెండవది 2 లక్షల రూపాయలు దేశంలో ఎక్కడ కూడా ఇంత భారీ ఎత్తున రుణమాఫీ జరగలే. ఇది దేశంలో తొలిసారి జరిగింది. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం ఇబ్బడి మబ్బడిగా అప్పులు చేసింది. మాకు అధికారం చేతికొచ్చేటప్పటికీ అప్పులు మా చేతికి ఇచ్చి ఆ ప్రభుత్వం ప్రతిపక్షంలోకి పోయింది. ఇంత అప్పుల భారం ఉన్నా కూడా రుణమాఫీ విషయంలో అన్నమాట మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా 27 రోజులలో పూర్తి చేసింది. అది కాకుండా దూరదృష్టితో అనేకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఉదాహరణకి ప్రకృతి బాగుండాలి, చెరువులు, కుంటలు, కాలువలు ఇవన్నీ కూడా బాగుండాలి. ఎందుకంటే తెలంగాణ మొత్తం మీద కూడా ఇక్కడ కృష్ణా రివర్ వాటర్ కానీ గోదావరి రివర్ వాటర్ కానీ ఈ ప్రాంతానికి నీళ్లు రావు. నిజాం కాలం నుంచి గొలుసు చెరువులు ఉన్నాయి. ప్రతి ఊరికి చిన్నదో పెద్దదో చెరువు ఉంది. ఈ గొలుసు చెరువులన్నీ కూడా పూర్తిగా ఆ పోయిన 10 సంవత్సరాలలో ఆక్రమణలకు గురి కావడం కానీ, క్యాచ్మెంట్ ఏరియాను డిస్టర్బ్ చేయడం కానీ, దీనివల్ల 2 నష్టాలు జరిగినాయి. ఒకటి, చెరువులలో సంపూర్ణంగా నీళ్లుంటే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, బోర్లు నడుస్తాయి, ఎంతో అంతో వ్యవసాయం నడుస్తుంది. రెండవది, ఇది ఎవరి చేతులలోకి పోయింది అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారమో లేకపోతే అప్పుడు అధికారంలో ఉన్నోళ్ళు వాళ్ళంతా డిస్టర్బ్ చేసింది. సో దీనికి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని నేను అనుకుంటున్నా, నా అభిప్రాయం అయితే మా అందరి అభిప్రాయం కూడా అదే, రేవంత్ రెడ్డి గారు దూరదృష్టి ఉన్న నాయకుడు. అది కఠోరమైన నిర్ణయాన్ని కూడా ఏదైనా కూడా భావితరానికి మంచి జరగాలనే అభిప్రాయాలతో తీసుకుంటున్న నిర్ణయాల్లో భాగంగా ఈ డ్రైవ్ కూడా, చెరువులు బాగుండాలి, ఏవి కూడా ఎంత పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఏ ఇల్లు కూడా మునిగిపోవద్దు, నష్టపోవద్దు, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు నేను ఇక్కడికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఫోన్ చేసి రుణమాఫీలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎక్కడైనా ఏమైనా వాళ్ళకి నిజంగానే అర్హులైన వాళ్ళకు రాలేదా అని తెలుసుకోవడానికి వచ్చిన.
చాలా తక్కువ సమయంలో నేను పొద్దున ఫోన్ చేయగానే ఇంతమంది నాయకులు వచ్చారు. వాళ్ళందరి సహకారంతో కూర్చొని మాట్లాడుకున్నాం. ఇక్కడ ఏమి ఇబ్బందులున్నా రేవంత్ రెడ్డి గారు ఏ ప్రకటన అయితే చేసిండో దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయడానికి ఇక్కడికి మేము మాట్లాడుకున్నప్పుడు అందరు నాయకులు కూడా వాళ్ళ అనుభవాలను చెప్పిండ్రు. ఏదైనా మేం మాత్రం మా ప్రభుత్వం మాత్రము రాజకీయం చేసుకోదు. రాజకీయానికంటే ముఖ్యం ప్రజా సంక్షేమం, ప్రజాస్వామ్యం బాగా బలంగా ఉండాలి అనే అభిప్రాయంతోనే ఇక్కడ ప్రజాప్రభుత్వం నడుస్తున్నది. అందులో భాగంగా చాలా సంతోషం ఏంటంటే ఇక్కడంతా కూడా పట్టణీకరణ అయిపోయింది. హైదరాబాద్కు దగ్గరలో ఉన్నారు, వ్యవసాయం బాగా తగ్గింది. అయినా కూడా కొందరు వ్యవసాయాలు చేసుకుంటున్నారు. ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు నాతో నేను మాధవరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు వాళ్ళ ఆనాడు తెలంగాణ మూమెంట్లో చాలా చురుగ్గా పనిచేసిన వాళ్ళ కుటుంబాన్ని కలవడం నాకు సంతోషం. అంతేకాకుండా అందరూ ఒక కాంగ్రెస్ పార్టీ ఒక చాలా తక్కువ కాలంలో అందరూ కలిసి వచ్చి నాకు చాలా ఫీడ్బ్యాక్ వచ్చింది ఇక్కడి నుంచి. ఇది ఏదేమైనా ఎవరికి ఏం కష్టం ఉన్నా ఈ ప్రభుత్వం ఇక్కడ ఉండే పార్టీ నాయకుల ద్వారా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేస్తాం.
రైతు రుణమాఫీ అంశంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైంది. ఈ 6 గ్యారంటీలను డైవర్ట్ చేయడానికే కొత్తగా ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల నాటకానికి తెరలేపారు. దానిపైన ఏమంటారు బండి సంజయ్?
సార్, దాంట్లో లోతుకు పోతే నేను ఇందాక ఒకటే మాట చెప్పిన, భారతదేశ చరిత్రలో ఇంత భారీ ఎత్తున 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది మామూలు మాట కాదు. ఎప్పుడు చేసింది? సమృద్ధిగా మాకు నిధులు లేవు, సర్ప్లస్ ఫండ్స్ లేవు, అప్పులలో ఉన్నాం. మేము అధికారానికి వచ్చిన రెండు మాసాలలోనే కంప్లీట్ చేసినాం. ఇది గొప్ప నిర్ణయం. ఇది రాజకీయ నాయకులకి ఏదైనా ప్రతిపక్షం అన్నప్పుడు ఒక ప్రజల పక్క నుండి మాట్లాడాలి, ప్రజలకు విశ్వాసంగా పాత్రంగా ఉండాలి. కానీ ఎంతసేపు బురద చల్లడం, రాజకీయం చేసుకోవడం ఇది మంచి సాంప్రదాయం కాదు. మీరు చేసిన నిర్వాహకమే కదా ఇదంతా. మీరు 9.5 సంవత్సరాలు చేసిన నిర్వాహకం అంతా ఇప్పుడు మా నెత్తి మీద పడ్డది. మేము దాన్ని ఒక్కటొక్కటిగా ముందుకు పోతున్నాం. ఇది నేను ఒకటే కోరుతున్నా, రైతాంగం, రైతు కూలీలు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, వ్యవసాయేతర వాళ్ళు, మాకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఎన్నో హామీలు ఇచ్చినాం, అవన్నీ కూడా అరకొర నిధులతో ముందుకు పోతున్నాం. కాబట్టి అందరి ఆశీర్వాదం మాకుంది, కానీ ప్రతిపక్షం సహకరించడం లేదు.
ఎప్పుడు కూడా రంధ్రాలు వెతుకుతున్నది, రంధ్రాన్వేషణ చేస్తున్నదే కానీ నిజంగా ప్రతిపక్షంగా వారి బాధ్యతను నిర్వర్తించటం లేదు. దయచేసి మీరు మీ పాత్రను నిర్వర్తించండి. రాష్ట్రం ఏర్పడ్డది, మీరు కాదు త్యాగం చేసింది ఈ రాష్ట్రం ఏర్పాటు కావడానికి. ఆనాడున్న కాంగ్రెస్ నాయకులే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ. దాని ఫలితాలు మీరు తినుకుంటా మాట్లాడితే ఎట్లా? సో ఇప్పుడున్న ప్రతిపక్షానికి మా మీద మాట్లాడే అర్హత లేదు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.